Dear friends, as the Bible says in Proverbs 13:13,
ప్రియమైన స్నేహితులారా, సామెతలు 13:13లో దేవుని యొక్క వాక్యము సెలవిచ్చి ఉన్న రీతిగా,
whoever despises the word and counsel of God brings destruction upon himself.
ఆజ్ఞను తిరస్కరించువాడు దేవుని ఆలోచనను విస్మరించువాడు అందువలన శిక్షనందును.
But he who reverently fears and respects the commandment of God will be rewarded.
ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును.
Here, God says two things.
ఇక్కడ దేవుడు రెండు సంగతులను మనకు తెలియచేయిచూ ఉన్నారు.
It's like God saying, take my advice or leave it.
దేవుడు సెలవిస్తున్న మాట ఎలా ఉన్నది అంటే, నా యొక్క సలహా లేక సూచన తీసుకోండి, లేకపోతే విడిచిపెట్టండి.
God's word is life.
దేవుని యొక్క వాక్కు లేక వాక్యము జీవమై ఉన్నది.
Take my word or leave it.
కనుక నా యొక్క వాక్కును తీసుకోండి లేక విడిచిపెట్టండి.
It's a live or die situation.
ఇది మరణమా జీవమా అన్నట్టి పరిస్థితి అన్నమాట.
Take God's word or leave it.
దేవుని యొక్క వాక్యమును స్వీకరించండి లేక విడిచిపెట్టండి.
If you despise the Bible, you will be destroyed.
మీరు పరిశుద్ధ గ్రంథమును తృణీకరించినట్లయితే మీరు నశింపచేయబడతారు.
Don't take so light of God's word.
దేవుని యొక్క వాక్యమును అంతా తేలికగా తీసుకొనవద్దు.
It is a bread for our soul.
ఇది మన ఆత్మకు ఆహారమయ్యున్నది.
Man does not live by bread alone, but by every word that comes out of the mouth of the Lord.
మనుషుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది.
Every day the Lord gives His word.
ప్రతిరోజు దేవుడు తన వాక్కును మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు.
He will make our ears listen to His word, saying, this is the way, walk in it.
ఇది ఏ మార్గము, దీనిలో నడువుడి అని మన యొక్క చెవి వినికిడిలో చెప్పబడులాగున ఆయన చేయును.
How can we despise such a precious word?
అటువంటి అత్యంత ప్రశస్తమైన దేవుని యొక్క వాక్కును మనం ఎలాగునా విస్మరించగలము?
In the Bible, King Jehoiakim thought he could burn the word of God and get rid of all the advices of God.
దేవుని యొక్క వాక్యములో యెహోయాకీము అనబడిన రాజు దేవుని యొక్క వాక్య ప్రతులను పూర్తిగా తగులబెట్టి దేవుని ఆలోచన పాటించకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.
God warned him to live a righteous life.
దేవుడు అతనిని నీతిగల జీవితాన్ని జీవించవలసినదిగా హెచ్చరించి ఉన్నాడు.
But then just destroyed the word of God which was in the scroll.
కానీ గ్రంథపు చుట్టలో వ్రాతప్రతులుగా ఉన్న దేవుని యొక్క వాక్యమును అతడు నశింపచేసి ఉన్నాడు.
So God was so angry with him, and he said he will destroy him and his family.
కనుక దేవుడు అతని మీద ఎంతగానో ఆగ్రహమునొంది అతనిని అతనింటి వారందరినీ నాశనము చేస్తానన్నారు.
In Jeremiah 22:19, the Lord clearly said about him,
యిర్మీయా 22:19లో దేవుడు స్పష్టంగా సెలవిచ్చి ఉన్నారు,
he shall be buried with the burial of a donkey,
అతడు గాడిద పాతిపెట్టబడి రీతిగా పాతిపెట్టబడును,
dragged off and thrown out beyond the gates of Jerusalem.
యెరూషలేము గుమ్మముల ఆవలికి ఇడవబడి అతడు పారవేయబడతాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం.
Jehoiakim brought destruction upon himself and his family members.
యెహోయాకీము తన మీదకును తన కుటుంబ సభ్యుల మీదకును వినాశనాన్ని తీసుకుని వచ్చాడు.
God expects our total obedience and submission to God.
దేవుడు మన యొద్ద నుంచి పరిపూర్ణమైన విధేయతను, సంపూర్ణమైన లోబడే విధానాన్ని ఎదురు చూస్తున్నారు.
Obedience is the key to real life.
నిజమైన జీవమునకు, జీవితమునకు విధేయత తాళపు చెవి వంటిది.
In Ecclesiastes 12:13, the Bible says,
ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనంలో బైబిల్ ఏమని చెప్తోంది అంటే,
fear God and keep His commandments, for this is the whole duty of man.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, ఇదే మానవ కోటికి విధి.
The first thing we have to do in our life is to read the Word of God.
మన జీవితంలో మనం మొదటిగా చేయవలసిన పని ఏమిటి అనగా దేవుని యొక్క వాక్యమును చదవాలి.
My father used to read the Word of God every day.
మా తండ్రి గారు ప్రతి రోజును కూడా దేవుని యొక్క వాక్యమును చదువుతూ ఉండేవారు.
My father, when he got to know the love of the Lord
మా తండ్రి గారు దేవుని ప్రేమను తెలుసుకునే సమయానికి
at the age of his 50s,
తన యొక్క 5 పదుల వయసులో ఉండి ఉన్నప్పుడు
he used to read the Bible in English and in Tamil, and he used to memorize everything.
ఆయన తన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఇంగ్లీష్లోను తమిళ్లోనూ కంఠోపాఠం చేసేలాగున చదువుతూ ఉండేవారు.
He would even ask questions from the Word of God to us.
ఆయన దేవుని యొక్క వాక్యంలో నుంచి మాకు ప్రశ్నలు వేస్తూ ఉండేవారు కూడా.
Not only my father, but then my husband's parents also used to do the same thing.
మా తండ్రి గారు మాత్రమే కాదు కానీ నా భర్త గారి యొక్క తల్లిదండ్రులు కూడా అలాగుననే చేయిచూ ఉండేవారు.
My husband's grandfather, he used to claim the word upon every member of the family at early in the morning at 4 o'clock.
నా భర్త గారి తాతయ్య గారైతే ప్రతిరోజున వేకువన 4 గంటలకే ప్రతి ఒక్కరి కోసమై దేవుని యొక్క వాక్యాన్ని స్వతంత్రించుకొనుచు ఆ రీతిగా ఆయన ప్రార్థన చేసేవారు.
Before everyone could get up, he'll take a torch and read the word.
అందరూ ఇంకా మేలుకొలక మునిపే ఆయన టార్చ్ లైట్ తీసుకుని దేవుని యొక్క వాక్యమును చదువుతూ ఉండేవారు.
That has brought blessings in our family even today.
అది ఈ రోజు వరకు కూడా మా కుటుంబంలోనికి ఆశీర్వాదములను తీసుకుని వచ్చి ఉన్నది.
Now we as a family are following their example.
ఇప్పుడు మేము కుటుంబ సమేతముగా వారి యొక్క మాదిరిని అనుసరించుచూ ఉండియున్నాము.
As the Bible says in Psalm 1, 2 and 3,
మొదటి కీర్తన 2 అలాగే 3 వచనములలో చెప్పబడి ఉన్న రీతిగా,
if you delight in the word, if you meditate in the word day and night, you will be like a tree planted by streams of water.
దేవుని యొక్క వాక్యమునందు దివారాత్రమును ఆనందించుచు ఉండేవారిగా ఉన్నట్లయితే అతడు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉండును.
You will yield fruit in its season.
తగిన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె వారు ఉండెదరు.
Whatever you do will prosper.
మీరు చేయునదెల్లను కూడా వర్ధిల్లుతోంది.
What a great reward this is, isn't it?
ఇది ఎంత గొప్ప బహుమానమో గదా!
There will be no dryness in our personal life.
మన వ్యక్తిగత జీవితంలో ఏమాత్రమును కూడా ఎండిపోయిన విధానము ఉండదు.
The Lord will bless the work of our hands
ప్రభువు మన యొక్క చేతి పనులను ఆశీర్వదించును.
and He will prosper our ways.
ఆయన మన యొక్క మార్గములను వర్ధిల్లింపచేయును.
How much fearful and how much respectful we should be to read the Word of God every day.
మనము ప్రతిరోజును కూడా దేవుని యొక్క వాక్యమును చదువుటకై ఎంత మర్యాదను, ఎంత గౌరవ భయభక్తులను కలిగి ఉండవలెనో గదా.
I used to tell my children every day to read the Word.
నేనైతే నా యొక్క బిడ్డలు ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును చదవవలసినదిగా వారికి చెప్తూ ఉంటాను.
Today, my grandchild is memorizing God's Word.
ఈ రోజున నా యొక్క మనవరాలు కూడా దేవుని యొక్క వాక్యాన్ని కంఠోపాఠం చేయుచున్నారు.
What a blessed life we have.
మనం ఎంత ఆశీర్వాదకరమైన జీవితమును కలిగి ఉన్నామో గదా.
Surely the righteous will be rewarded.
నిశ్చయముగా నీతిమంతులు వారికి తగిన బహుమానమును పొందెదరు.
Father, let your word come upon them even now.
తండ్రి, ఇప్పుడు కూడా మీ వాక్యమును వారి మీదకు మీరు రానివ్వండి.
Some are even struggling to read the word,
కొందరైతే వాక్యాన్ని చదవడం కోసమై ఎంతగానో బాధపడుతూ ఉన్నారు.
especially young children, as they are having distractions in many ways.
ప్రత్యేకంగా యవనస్తులకు అనేకమైన విధానాలలో విచలనములు కలుగుచూ ఉన్నప్పుడు
They may be struggling to read and get time to read the word.
వారు దేవుని యొక్క వాక్యాన్ని సమయం తీసుకుని చదవడానికి ఎంతగానో బాధపడుతున్నట్టుగా ఉండి ఉన్నారేమో.
Father, take away all the distraction.
తండ్రి, వారికి ఉన్న విచలనములు అన్నిటినీ కూడా మీరు తొలగించి వేయండి.
Father, Let all the unwanted things in the phone or in the television be removed from their life.
ప్రభువా, వారి జీవితానికి అనవసరమైనవి వారి యొక్క టెలివిజన్లోను ఫోన్లో నుంచి పూర్తిగా తొలగించి వేయబడునుగాక.
Lord, let them not cheat their parents or let them not cheat you, Lord.
ప్రభువా, వారు వారి యొక్క తల్లిదండ్రులను గాని నిన్ను గాని మోసగించకుండా చేయండి.
I know some grown-up men also may cheat their wives by looking into the social media, by looking into the video games and being distracted from their family life.
కొంతమంది ఎదిగిన పురుషులు కూడా వారికి వయసు వచ్చిన తర్వాత ఇంకనూ సామాజిక మాధ్యమాలలో వీడియో గేమ్స్లో ఉండిపోయి ఆ విధంగా వారి కుటుంబ జీవితాలను వారు మోసగిస్తూ ఉండి ఉన్నారు.
Father, take away all those distractions, Lord.
తండ్రి, అట్టి విచలనములు అన్నీ కూడా పూర్తిగా మీరు తొలగించి వేయండి ప్రభువా.
Help your children to take time to read the word in the morning.
ఉదయకాలమునే దేవుని యొక్క వాక్యమును చదువుటకు మీ బిడ్డలకు సమయాన్నిచ్చి సహాయం చేయండి.
Help them to take your advice.
మీ యొక్క సలహా సూచన తీసుకోవడానికి సహాయం చేయండి.
Help them to take your warning.
మీ యొక్క హెచ్చరిక తీసుకోవడానికి సహాయము చేయండి.
Help them to take your promises.
మీ వాగ్దానములను తీసుకోవడానికి వారికి మీరు సహాయము చేయండి.
And Lord, enable them to get the reward from you, Lord.
ప్రభువా, మీ యొద్ద నుంచి వారు బహుమానం పొందులాగున చేయండి.
What a precious thing it is to be soaked in the Word of God.
దేవుని యొక్క వాక్యములో మునిగి నానబెట్టబడి ఉండడం ఎంత గొప్ప అమూల్యమైనదియో గదా.
How can a young man keep himself pure? Only by reading the Word of God.
ఒక యవనస్తుడు తన నడవడికను ఏ విధంగా పరిశుద్ధపరచుకొనగలడు? కేవలము దేవుని యొక్క వాక్యము చేతనే గదా.
Help them to read the Word, Lord.
దేవుని యొక్క వాక్యమును వారు పఠించుటకు వారికి సహాయము చేయండి ప్రభువా.
Let your word bring life to your children.
మీ వాక్యము మీ బిడ్డలలోనికి జీవమును తీసుకుని వచ్చును గాక.
Lord, let them be rewarded.
ప్రభువా, ఆ విధంగా వారు బహుమానము నొందాలి.
Bless the work of their hands, Lord.
వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి ప్రభువా.
Those who are studying, even the young children, let them be blessed, Lord.
చదువుకుంటున్న వారికి, యవన బిడ్డలకు కూడా మీరు ఆశీర్వాదం అనుగ్రహించండి.
Help them to follow your word.
నీ యొక్క వాక్కును వెంబడించడానికి సహాయము చేయండి.
Let them not leave your word, Lord.
మీ వాక్కును వారు విడిచిపెట్టకుందురు గాక.
Lord, bind them with your cords of love.
ప్రభువా, మీ ప్రేమ బంధముల చేత మీరు వారిని బంధించండి.
Thank you, Father, for making them your lovely children, reading your word.
మీ వాక్యమును పఠించే మీకు ప్రియమైన పిల్లలుగా వారిని మీరు చేయిచూ ఉన్నందుకై మీకు వందనములు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు తండ్రి.
Thank you, Father. Let your glory be upon your children.
మీ మహిమ మీ బిడ్డల మీద ఉంచబడి ఉండును గాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయిచున్నాము తండ్రి.
God bless you, dear friends.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది, అది మీ మీదకును వస్తోంది.
It'll come upon you. And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.